Jubilee Hills bypoll elections లో అయితే naveen Yadav గారు భారీ మెజారిటీతో గెలవడం జరిగింది. సో దీనికి సంబంధించి ఆయన చేసిన కృషి, శ్రమ, పట్టుదలలో భాగంగా మనతో పాటు ఉన్నారు naveen Yadav గారి ప్రెస్ కంటెంట్ రైటర్ నరేందర్ గారు ఉన్నారు. ఒక్కసారి మనం మాట్లాడదాం. చెప్పండి నరేందర్ గారు, అసలు ఏ విధంగా ఈ విజయాన్ని మీరు చూస్తారు?
Madam, first of all Naveen Yadav అన్న గారి కోసం కష్టపడ్డ మీడియా మిత్రులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు అందరికీ మేము రెండు చేతులు ఎత్తి నమస్కారం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ విజయంలో కీలక పాత్ర మీడియా వాళ్ళది కూడా అని చెప్పేసి మేము గర్విస్తున్నాం. Thank you. ఈ విజయము ఎలా చూస్తున్నామంటే ఇది కంప్లీట్గా జూబ్లీ హిల్స్ ప్రజల విజయము, కృష్ణానగర్ సినిమా కార్మికుల కష్టాల విజయం అని చెప్పుకోవచ్చు. అలాగే స్లమ్ ఏరియాలో ఉన్నటువంటి నాలాలో నుంచి వచ్చే దుర్వాసనను పీలుస్తూ దినదిన గండంగా గడుపుతున్నటువంటి పేద బీద ప్రజల విజయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించే ఒక అద్భుతమైన నాయకుడు ఈరోజు గెలుపొందడం జరిగింది. ఆయననే naveen Yadav గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం మేడం.
అంటే మీరు దాదాపుగా నెల రోజుల పాటు ప్రచారం చేసిన నేపథ్యంలో కాళ్ళకు చెప్పులు లేకుండా పాదయాత్ర లాంటివి చేయాల్సిన అవసరం మీకు వచ్చింది కదా. సో ఆ శ్రమ ఫలితం ఈ రోజు అయితే దక్కింది. సో దానికి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఒకటి మేడం, నవీన్ అన్న ఈ ప్రజెంట్ సోమాజిగూడ డివిజన్ ఎల్లారెడ్డిగూడలో తిరుగుతున్నప్పుడు నవీన్ అన్నకు 103 డిగ్రీల జ్వరం ఉన్నది. ఆ రోజే అన్ఎక్స్పెక్టెడ్గా డే మొత్తం వర్షం కురిసింది. ఆ వర్షంలో 103 డిగ్రీల జ్వరంతో ఉన్న నవీన్ అన్న నాకు వర్షం అడ్డం కాదు, ప్రజల ఆశీర్వాదమే నా బలం అని చెప్పేసి నవీన్ అన్న ప్రజలకు చేరువయ్యి ప్రజలతో ఉన్నాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
Naveen Yadav గారితో మీ బాండింగ్ ఎలా ఉండేది?
మా బాండింగ్ ఏం లేదు, మా టీం is Vasu అన్న కానీ సోను అన్న కానీ మా టీం మొత్తం చాలా హార్డ్ వర్క్ చేశాము నవీన్ అన్న కోసం. నవీన్ అన్న ప్రజల కోసం కష్టపడే నాయకుడు నవీన్ అన్న కాబట్టి సో నవీన్ అన్న హార్డ్ వర్కర్, it's నవీన్ అన్న is a real hero. So అది అని చెప్పదలుచుకున్నాను.
ఫైనల్ గా naveen Yadav గారికి, ఎమ్మెల్యే naveen Yadav గారికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మందలో వందల మంది పుడతారు, కానీ వందలో ఒకడు పుడతాడు. ఆ ఒక్కడే naveen Yadav గారు. ఆ ఒక్కడితోనే జూబ్లీ హిల్స్ ప్రాంతం అభివృద్ధి జరగబోతుంది. ఇక్కడ ముఖ్యంగా లైట్స్ కానీ, డ్రైనేజీ సిస్టమ్ కానీ, రోడ్లు కానీ, తదితర అంశాలపైన ప్రతి ఒక్క అంశం పైన దృష్టి, ముఖ్యంగా విద్య పైన ప్రత్యేక దృష్టి సారించబోతున్నాడు నవీన్ అన్న అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Thank you so much. So చూసారు కదా, మందలో 100 మంది పుడతారు, కాకపోతే 100లో ఒక్కడు naveen Yadav, ఎమ్మెల్యే naveen Yadav అని చెప్పేసి అయితే మనకి ఇక్కడ తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వీడియో అదైతే శ్వేతంగా hit TV Jubilee Hills.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.